హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సండే కదా, మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చికెన్ పకోడా చేయాలనుకుంటున్నాను. సో అది ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం, చూసేద్దాం రండి. సో చికెన్ అయితే నేను 3 టైమ్స్ బాగా క్లీన్ చేసి శుభ్రంగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసినది వేసుకున్నాను. తర్వాత 2 పచ్చిమిర్చి చిలికలు వేసుకున్నాను. సో 1 కప్పు పెరుగు వేసుకుంటున్నాను. సో తర్వాత చిన్న సైజ్ అంత నిమ్మపండు, సో చికెన్ ఈస్టర్న్ కంపెనీ అండి, కబాబ్ మసాలా పౌడర్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా ఈ వీడియోలో చూడండి ఈ కంపెనీ, మీ ఇష్టం ఏ కంపెనీ అయినా వాడచ్చండి. మీడియం సైజ్ అంతా 2.5 స్పూన్ వేసానండి కబాబ్ పౌడరు. నెక్స్ట్ 1/4 టేబుల్ స్పూన్ కారం పౌడర్ అండి. ఇది నేను ప్యాకెట్ వాడలేదండి కారం పౌడరు. సో మా అమ్మ వచ్చేసి నాకు పండి ఇది ఊరు నుంచి తయారు చేసి పంపించింది. సో తగినంత టేస్ట్కు మీ ఇష్టం అండి, తగినంత ఉప్పు. నెక్స్ట్ కొంచెం పకోడా అనేది స్మూత్గా వచ్చే కానీ, సో ఇక్కడ వచ్చేసి 1.5 స్పూన్ నేను శనగపిండి వాడుతున్నాను. So ginger garlic paste 1 2 call table 2 call table spoon వేసాను ఫ్రెండ్స్. అన్నీ వేసిన తర్వాత బాగా సో ఇలా కలియబెట్టి egg, so yellow colour egg వేయకూడదండి, ఓన్లీ వైట్ ఎగ్ మాత్రం వేయాలి. చూడండి ఫ్రెండ్స్, నేను వైట్ మాత్రమే వేస్తున్నాను, ఎల్లో కలర్ అయితే వేయలేదు. సో ఎంతే కానీ మనం స్పూన్తో కలిపెట్టినట్లు చేతి గంటకుండా చేస్తారు, బట్ చెయ్యేసి ఇలా కలిపితేనే అండి ఆ టేస్టే వేరు.
కలపాలి గైస్, బాగా కలపాలి.
సో ఫైనల్గా అంతా నేను కలిపి దీన్ని 3 అవర్స్ బాగా నాననివ్వాలి, అంతే ఫ్రెండ్స్. సో ఫైనల్గా 3 అవర్స్ నానబెట్టాను ఫ్రెండ్స్ కబాబ్ని అయితే నేను. సో ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తున్నాను. సో సిమ్లో పెట్టాను, ఎందుకంటే బాగా ఫ్రై అయ్యేకి.
అందరికీ తినేకి.